హలో అండి, ఈరోజు చేపల వేట కోసం నేను ఉదయాన్నే లేచి మార్కెట్కి వెళ్ళి కొన్ని రొయ్యలైతే తీసుకొని వచ్చానండి. ఎందుకంటే ఈరోజు కొంగమూతి చేపల్ని పట్టాలనుకుంటున్నాను, అంటే బొంబడాయల్ని. దానికోసం నేను గ్యాలానికి ఎర్రగా రొయ్యను తగిలించి అయితే వేయడం జరుగుతుంది. ఇది సంగం బ్యారేజీ వద్ద ఉన్న ఒక ర్యాంప్ కాలువ. ఇక్కడ ఎక్కువగా కొంగమూతి చేపలైతే పడతాయి. కొంగమూతి చేపలు పట్టే ఉద్దేశంతో అయితే ఇక్కడ రావడం జరిగింది. నేను గ్యాలానికి ఎర్రగా రొయ్యనైతే తీసుకుని తగిలేయడం జరిగింది. నేను ఒక చక్కకైతే ఈ టంగుస్ని కట్టుకొని వచ్చానండి. ఎందుకంటే ఇది చాలా లోతుంది, దానికోసం. ఇంకా కూడా ఇది గేట్ల దగ్గర అయితే ఎక్కువగా పడతాయని, బాగా పెద్దవిగా ఉంటాయని వేసాను. నీళ్ళైతే బాగా ప్రవహిస్తున్నాయి. వేసిన కొద్దిసేపటికే నాకైతే ఒక కొంగమూతి చేప లాగడం జరిగింది. దాన్నైతే అది తినేటప్పుడే కొట్టాను నేను. ఆ గ్యాలం అయితే దానికి బాగానే ఇరుక్కుంది. పైకి లాగి చూస్తే ఇది ఒక పెద్ద పాములాగా కనిపిస్తుంది. చాలా పెద్ద సైజ్ అండి. ఇంత పెద్ద సైజు కొంగమూతి చేపలు పడాలంటే ఈ ప్లేస్లో అయితే అద్భుతంగా పడతాయి. కనీసం ఈ చేప 1 కిలో దాకా ఉంటుంది. దీనికి ముళ్ళు రంపాల్లాగా ఉంటాయి. పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పట్టుకోవాలి, లేదంటే చేతికి తగిలిందంటే కోసుకొని వెళ్ళిపోతాయి. అలాగే
नहीं वहाँ जंप छाड़े नहीं खरे वहाँ तुम्हें क्या चिल्लर दुकान करना है।
ఈ చేపలు బాగా టేస్ట్గా ఉంటాయి. ఎక్కువగా ఇలాంటి రాళ్ళున్న ప్రదేశాల్లోనే ఈ చేపలు పడుతూ ఉంటాయి. రొయ్యకైతే చాలా ఫాస్ట్గా పడతాయి. అలాగే పక్కి కూడా వేయచ్చు. చిన్న చిన్న పక్కి చేపల్ని కూడా తగిలించి గేలానికి వేసినా కూడా పడతాయి. కానీ మనకైతే రొయ్యలు విపరీతంగా దొరుకుతాయి. దానికోసం నేను రొయ్యనైతే ఎరగా వేస్తున్నాను. మళ్ళీ ఇంకో చేప అయితే తగిలిందండి. చేపలు పట్టాలంటే కొంగమూతి చేపలు ఈ ప్రదేశం భలే బాగుంటుంది. నెల్లూరుకి 25 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రదేశం అయితే ఉందండి. చూడండి ఎంత పెద్దదిగా ఉందో.
కొత్త వాళ్ళైతే పట్టాలంటే ఇలాంటి చేపల్ని కాస్త భయపడతారు, ఎందుకంటే చూసేదానికి పావుల్లాగా ఉంటాయి. ఇది బాగా లోపలికైతే గ్యాలాన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని తీయాలంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే రొయ్య మీద ఇవి చాలా ఫాస్ట్గా అటాక్ చేస్తాయి. చేయడమే ఆ రొయ్యని మింగేస్తాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దవిగా ఉన్నాయో, ఒక్కొక్క చేప ఒక్కొక్క కిలో దాకా ఉంటుంది. ఎక్కువగా నీళ్లు ప్రవహించే చోట ఇంకా రాళ్ళుండే చోటే ఈ చేపలు ఎక్కువగా పడతాయి. బొంబడాయిల పులుసు అంటే దాని టేస్టే చాలా బాగుంటుంది. చాలామందికి ఈ చేపలు అంటే ఎక్కువ ఇష్టం మన నెల్లూరు పక్కన. అంతేకాదు బొంబడాయిల పులుసు కూడా మంచి ఫేమస్ అండి ఆంధ్రాలో. మళ్ళీ ఒక చేప పడింది. ఇది కాస్త చిన్న సైజు. ఇది ఎలా ఉందంటే దీని కుటుంబాన్నంతా నేనే పట్టేసినట్టు కనిపిస్తుంది. ఈ చేపలు చాలా అందంగా కూడా ఉంటాయి, ఎందుకంటే రాళ్లల్లో పడే బొంబడాయిలు రాళ్ల బొంబడాయిలు అని అంటారు. ఈ ఎక్కువగా రాళ్ల పక్కనే దొరుకుతాయి. నాకు చేపలైతే విపరీతంగా పడుతున్నాయి, కానీ ఇప్పుడు ఒకటి ఇసుక పుర్రు అయితే పడిందండి. రొయ్యకి ఇసుక పుర్రులు కూడా బాగా లాగుతాయి, కానీ ఈ పెద్దవి అయితే కావు కానివ్వండి, చిన్న చిన్నవిగానే ఉంటాయి. అయినా భలే టేస్ట్ ఉంటాయి ఇవి కూడా కూరకి.
ఇది కూడా ఇసుకపూరిలో ఒక మంచి సైజే అనుకోవాలి. దీనికి మూతి చాలా పెద్దది ఉంటుంది. ఎంత పెద్ద రొయ్యనేసినా కూడా తినేస్తాయి. నీళ్ళైతే బాగా ఎక్కువగానే ప్రవహిస్తున్నాయి. 2-3 గేట్లు కూడా ఎత్తేస్తున్నారు ఇక్కడ. దానికోసం గ్యాలం వేసినా కూడా నిలబడడం లేదు. కాస్త బరువు ఎక్కువ వేసి వేయాల్సి వస్తుంది. చేపలైతే విపరీతంగానే పడుతున్నాయి, ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ. చెప్పాను కదా, 2 పెద్దవి పడితే 2 చిన్నవి పడ్డాయి. అంటే ఈ ఫ్యామిలీ ఫ్యామిలీ నాకే పడిపోయినట్టుగా ఉంది. మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. మా ఛానల్కు కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి fishing videos తరచూ మేము పడుతూనే ఉంటాము.
बस्ते पे डालना था पूरे, अच्छा दिखता, नीट दिखता बस्ते पे।
మట్టి లగ్ జాతా.